Hi friends, welcome back SumaTV kitchen. అందరూ ఎలా ఉన్నారు? కృష్ణాష్టమి స్పెషల్ కొబ్బరి poha laddu. ఫస్ట్ అయితే మనం వీటికి కావాల్సినవి అటుకులు తీసుకోవాలి. poha అంటే అందరికీ తెలియదు కాబట్టి సింపుల్గా చెప్తున్నాను. అటుకులు తీసుకోవాలి 1 కప్పు. అండ్ కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకోవచ్చు, లేదంటే వెండి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. 3/4 కప్పు బెల్లం తీసుకోవాలి. ఇలాచీ పౌడర్, కొద్దిగా పాలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా నెయ్యి తీసుకొని కొబ్బరి ముక్కలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం వెండు కొబ్బరి కన్నా పచ్చి కొబ్బరి తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేని వాళ్ళు వెండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే వీటిని ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ కొబ్బరి ముక్కల్ని ఇంకా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత కొంచెం బరగ్గా మనం మిక్సీ పట్టేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరి కొద్దిగా నెయ్యి వేసుకొని మనం అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. అటుకుల్ని మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇంకా కొబ్బరిని మనం చూడండి ఇలా బరగ్గా చేసేసుకున్నాం కదా, దీని పక్కన ఉంచేసి ఇంకా అదే మిక్సీ జార్లో ఈ అటుకులు కూడా వేసేసి మనం రవ్వలా చేసేసుకోవాలి. లేదంటే మెత్తగైనా పర్వాలేదు, రవ్వలా అయినా చేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా రవ్వ రవ్వగా చేసుకున్నాం కదా. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ అదే ప్యాన్లో మనం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఇదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నేను నెయ్యి అనేది వేసాను. ఇందులో జీడిపప్పు అండ్ బాదం పప్పు అన్నీ కూడా ఫ్రై చేసేసి పక్కకు తీసుకోవాలి. లాస్ట్లో కిస్మిస్ వేద్దాం, లేదంటే బాగా మాడిపోతాయి. సో వీటిని ఫ్రై చేసేసి ఇప్పుడు పక్కకు తీసేద్దాం. ఇంక ఇవన్నీ కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. రెడీగా మనం బెల్లం పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 3/4 కప్పు బెల్లం అనేది తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. అండ్ తీపి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మరి కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇదే నెయ్యిలో వేసేసి మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టేసుకొని ఈ బెల్లం అంతా కూడా కరగనివ్వాలి. ఇంకా బెల్లం అంతా కూడా ఇలా కరిగిపోయింది కదా, ఇందులో ఎటువంటి వాటర్ వేయకూడదు. అలా అని మంట కూడా మనం పెద్దది పెట్టేయకూడదు. ఇంకా ఇందులో ఇలాచి పౌడర్ అనేది వేసేసుకున్నాను. ఇంకా ఇందులోనే కొబ్బరి తురుము అండ్ మన అటుకుల పొడి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. రెడీగా మనం మిల్క్ అనేది ఉంచుకున్నాం కదా, ఆ మిల్క్ అనేది నేను కాచి ఉంచుకున్నాను. ఇదంతా కూడా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇంకా పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఉండొచ్చేలాగా చేసుకోవాలి.
ఇంకా నాకైతే ఇక్కడ పాలు అనేవి అవసరం పడలేదు. కొంతమందికి ఏంటంటే బెల్లం బట్టి మనకి పొడి పొడిగా అయిపోతుంది, అలాంటప్పుడు మనం పాలు వేసుకోవాలి. ఇలా ఉండేటప్పుడు ఇంకా పాలు వేసుకునే అవసరం లేదు. నాకు అయితే ఉండొచ్చేస్తుంది కాబట్టి నేను పాలు వేయటం లేదు. ఇంకా ఇందులోనే జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి ఇంకా పక్కకు తీసుకుందాం. నేను పాలు వేయలేదు, పక్కన తీసేస్తున్నాను. మీకు పొడి పొడిగా ఉంటే పాలు వేసుకోండి, నేను క్లారిటీగా చెప్తున్నాను. ఇంకా దీన్ని పక్కకు తీసేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. కృష్ణుడికైతే ఇలా అటుకులతో చేసిన ఏ ఐటమ్ అయినా సరే చాలా ఇష్టం. ఈ కృష్ణాష్టమికి ఇలా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి, చాలా ఇష్టంగా ఉంటుంది. అండ్ దేవుడికైతే చాలా ఇష్టము కృష్ణుడికి. ట్రై చేయండి ఒక్కసారి, తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడైనా ఇలా చేసి పెట్టచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకుందాం. ఇంకా మనం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఇంకా ఇలా మనం లడ్డు అనేది చుట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా అన్నీ కూడా ఇలానే చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం poha కొబ్బరి లడ్డు చాలా సింపుల్గా అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఆయన అయితే ఆల్రెడీ తిన్నారు. ఎట్లా ఉందండి?
సూపర్ అసలు.
చాలా చాలా బాగుందంట. అయితే కంపల్సరీగా ట్రై చేయండి. అండ్ చాలా సింపుల్, ఐటమ్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. మన ఇంట్లో యాక్చువల్గా ఎప్పుడు పచ్చి కొబ్బరి లేకపోయినా ఎండు కొబ్బరి అయితే ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ట్రై చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, subscribe.